Good afternoon D S C aspirants. చూడండి, social main topic social S A సోషల్లో మనకి tenth class lessons already one two three four five lessons అంటే భారతదేశ నదులు నీటి వనరులు నేను కంప్లీట్ చేసేసాను, ప్లేలిస్ట్లో పెట్టాను చూడండి. నెక్స్ట్ ఈరోజు వచ్చి సిక్స్ సెవెన్ అంటే ప్రజలు ప్రజలు నివాస ప్రాంతాలు. ఈ టూ టాపిక్స్ అంటే ఇవి కొంచెం చిన్న టాపిక్సే కానీ గుర్తుపెట్టుకోవాల్సిన టాపిక్స్. ఈ రెండు టాపిక్స్ ఈరోజు అయితే నేను notes ప్రిపేర్ చేసి మీ ముందు ఉంచుతున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ప్రజలు ప్రజలు నివాస ప్రాంతాలు అయితే ఒక ఫిఫ్టీ బిట్స్ అయితే వచ్చినాయి. ఇది దీనికి రిలేటెడ్గా ఇంటర్మీడియట్ ఎకనామిక్స్లో రిలేటెడ్ టాపిక్ ఉంది. సో ఈరోజు ఈ notes ఈ notes ప్లస్ ఈ ఇంటర్మీడియట్లో ఉన్న ఈ టాపిక్ మీకు చూపిస్తాను. మొత్తం బిట్స్ అయితే మనం కంప్లీట్ చేద్దాం, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ ఉంది కదా, ఇది మందే, అంటే తెలుగు మరియు సంస్కృత అకాడమీ ఆంధ్ర ఏపీ నుంచి వచ్చిన బుక్కే ఇది. దీనిలో ఈ టాపిక్ అనమాట. అంటే tenth class ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ లెసన్స్కి రిలేటెడ్ టాపిక్ దీనిలో ఉంది. So notes first notes complete అయిన తర్వాత మనం టెక్స్ట్ బుక్కి వెళ్దాం, ఓకేనా? ఫస్ట్ notes అయితే చూడండి. భారతదేశంలో శ్రామికులలో ఎంతమంది అవ అవ్యవస్థీకృత రంగంలో ఉన్నారు? వ్యవస్థీకృత రంగం అంటే ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, వాళ్ళకి సంబంధించింది వ్యవస్థీకృత రంగం వస్తుంది. అవ్యవస్థీకృత రంగం అంటే ప్రభుత్వానికి సంబంధం ఉండదన్నమాట, రకరకాల పనులు చేసేవాళ్ళు వాళ్ళు వస్తారు. ఎంతమంది ఉన్నారంటే తొంభై రెండు శాతం ఉన్నారు. జనాభాకు సంబంధించిన సమాచారాన్ని పద్ధతి ప్రకారం సేకరించి నమోదు చేయడాన్ని ఏమంటారు? జనగణన అంటారు, సెన్సెస్ అంటారు కదా. జనాభాకు సంబంధించిన సమాచారాన్ని పద్ధతి ప్రకారం సేకరించి నమోదు చేస్తారు, అలా చేయటాన్ని జనగణన అంటారు. భారతదేశంలో మొదటి జనగణన ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల డెబ్బై రెండులో. ఓకే, అయితే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, tenth old text book కాబట్టి టూ థౌజండ్ లెవెన్ వరకు మాత్రమే ఇచ్చారు కాబట్టి మనం టూ థౌజండ్ లెవెన్ వరకు చూసుకున్నాం. ఒకవేళ కరెంట్ అఫైర్స్లో మనకి కరెంట్ అఫైర్స్ చెప్పుకున్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ జనాభా లెక్కలు అవి వేరుగా ఉంటాయి. మనకి కంటెంట్లో టూ థౌజండ్ లెవెన్ వరకు ఇచ్చాడు కాబట్టి మనం టూ థౌజండ్ లెవెన్ ఉన్న జనాభా పురుషులు స్త్రీలు అవి మాత్రం చెప్పుకున్నాం. అంటే టెక్స్ట్ బుక్లో ఏది ఉంటే మనం అది చెప్పుకుందాం అనమాట. ఓకే, టూ థౌజండ్ లెవెన్లో భారత జనాభా ఎన్ని కోట్లు ఉంది? నూట ఇరవై ఒక్క కోట్ల నూట ఇరవై ఒక్క కోట్ల మంది. చూడండి, ఇక్కడ నెంబర్ నోట్ చేసుకోండి.
నూట ఇరవై ఒక్క కోట్ల లక్ష తొంభై మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది. సింపుల్గా నూట ఇరవై ఒక్క కోట్లు గుర్తుపెట్టుకోండి. ఇందులో పురుషులు వచ్చి అరవై రెండు కోట్లు, స్త్రీలు యాభై ఎనిమిది కోట్లు. అంటే అరవై రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది పురుషులు. చూడండి, ఇవి సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు అంటారు కదా, మీరు ఇలా సింపుల్గా గుర్తుపెట్టి ఇది సరి సంఖ్య, ఇది సరి సంఖ్య. Okay, odd numbers prime numbers అంటారు కదా. జనాభాకు సంబంధించి అత్యంత మౌలికమైన లక్షణం వయస్సుల వివరణ. జనాభాకు సంబంధించి అత్యంత మౌలికమైన లక్షణం వయస్సుల వివరణ. ఒక దేశ జనాభాను ప్రధానంగా ఎన్ని వర్గాలుగా విభజించవచ్చును? ఎన్ని వర్గాలుగా? మూడు రకాలుగా విభజించవచ్చు. అవి పిల్లలు, అంటే పిల్లలు అంటే పదిహేను సంవత్సరాల లోపు వాళ్ళు, పనిచేసేవారు వయసు పదిహేను సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు, వృద్ధులు యాభై తొమ్మిది సంవత్సరాల పైన. నెక్స్ట్, ప్రతి వెయ్యి మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసేదే లింగ నిష్పత్తి. అంటే పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, ప్రతి వెయ్యి మంది పురుషులకి ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసేదే లింగ నిష్పత్తి అంటారు. భారతదేశంలో పురుషుల కంటే స్త్రీల సంఖ్య తక్కువ. భారతదేశంలో పురుషుల కంటే స్త్రీల సంఖ్య తక్కువ. భారతదేశంలో ప్రతి ప్రతి వంద మంది మగపిల్లలకు నూట మూడు మంది ఆడపిల్లలు పుడుతున్నారు. వంద మంది మగపిల్లలకు నూట మూడు మంది ఆడపిల్లలు పుడుతున్నారు. ఇక్కడ చూడండి, చిన్న బాక్స్ ఇచ్చాడు, టెక్స్ట్ బుక్లో ఉన్నది, మీకు యాజ్ టీచ్గా చూపిస్తున్నాను అనమాట. అంటే ప్రతి వెయ్యి మంది పురుషులకు స్త్రీలు ఎంతమంది ఉన్నారు? హర్యానాలో వచ్చి ఎనిమిది వందల డెబ్బై మంది స్త్రీలు ఉన్నారు. పంజాబ్ ఎనిమిది వందల ఎనభై, ఆంధ్రప్రదేశ్లో చూడండి తొమ్మిది వందల డెబ్బై, అంటే ఒక ముప్పై మంది తక్కువ ఉన్నారు అనమాట. కేరళ ఎక్కువ ఉంది, అమెరికాలో కూడా ఎక్కువ ఉంది, అంటే వేరే దేశంలో కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు కేరళకు వచ్చి స్త్రీలు వెయ్యి నలభై మంది, అంటే పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ అక్ష అక్షరాస్యులు అంటారు కదా, అంటే ఏంటి? ఏడు సంవత్సరాల పైబడి ఏ భాషలోనైనా అర్థవంతంగా చదవగలిగే చదవగలిగిన రాయగలిగిన వారిని, అంటే అతను అమ్మాయి కానీ అబ్బాయి కానీ అవ్వచ్చు, వాళ్ళని అక్షరాస్యులు అంటారు. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు జనాభాలో ఒక్క పన్నెండు శాతం మాత్రమే అక్షరాస్యులు ఉన్నారు. ఏ ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఏడులో, అప్పుడు అంటే స్వతంత్రం వచ్చినప్పుడు అనమాట. రెండు వేల ఒకటిలో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు, ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల పదకొండులో అక్షరాస్యత ఎంత అంటే డెబ్బై నాలుగు పాయింట్ సున్నా నాలుగు పర్సెంట్ ఉంది, డెబ్బై నాలుగు పాయింట్ సున్నా నాలుగు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు అంటే గణన ప్రకారం పురుషుల అక్షరాస్యత ఎంత ఉంది? ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు. అక్కడ వన్ క్లియర్గా లేదేమో చూడండి, ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు. అంటే మీకు notes రాసేయాలని ఆతృతతో కొంచెం స్పీడ్గా రాశాను, కొంచెం పెద్ద లెటర్స్ రాశాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్త్రీల అక్షరాస్యత అరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు. ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి, జీకే పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక వచ్చి సబ్ టాపిక్ శ్రామిక జనాభా అన్నారు. శ్రామిక జనాభా అంటే శ్రామిక జనాభా అంటే పదిహేను నుంచి అంటే శ్రమించేవాళ్ళు అనమాట. పదిహేను సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వాళ్ళ సమూహం శ్రామికులు, అంటే పనిచేసేవాళ్ళు, రిటైర్మెంట్ లోపు ఉన్న వాళ్ళందరూ అనమాట. రెండు వేల పదకొండు వివిధ పనులు పదకొండు ప్రకారం వివిధ పనులు చేసేవారి వివరాలు. పనిచేసేవారు అసలు ఎవరు పనిచేస్తున్నారు, వాళ్ళ శాతం ఎంత. రైతులు రైతులు ఎంతమంది ఉన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. వ్యవసాయ కూలీలు ముప్పై శాతం. పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్. ఇతర పనులు చేసేవాళ్ళు నలభై ఒక్క శాతం మంది ఉన్నారు. ఓకే, నెక్స్ట్ జనాభా మార్పు. అసలు జనాభా మార్పు అంటే ఏంటంటే ఒక దేశంలో లేదా ఒక ప్రాంతంలో ఒక నిర్దిష్ట కాలంలో, ఆ నిర్దిష్ట కాలం ఎంత, పది సంవత్సరాలు అనుకోవచ్చు, ప్రజల సంఖ్యలో వచ్చే మార్పుని జనాభా మార్పు అంటారు. జనాభా మార్పు ఇక్కడ చూడండి, ఒక చిన్న ఫార్ములా లాగా ఇచ్చాడనమాట అంకెల్లో. తర్వాత కాలం నాటి జనాభా మైనస్ ముందు కాలం నాటి జనాభా. ఓకేనా. నెక్స్ట్, ఒక సంవత్సరంలో వెయ్యి మంది జనాభాకి ఎంతమంది సజీవ పిల్లలు పుట్టారో అది జననాల రేటు. ఇది ఇంటర్మీడియట్ బుక్లో కూడా నెక్స్ట్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. జననాల రేటు అంటే వంద మంది జనాభాకి ఎంతమంది సజీవ పిల్లలు అంటే పుట్టిన వాళ్ళు బ్రతికి ఉండాలి, అలా పుట్ అలా ఉంటే దాన్ని జననాల రేటు అంటారు. ఇక్కడ చూడండి, ఒక ప్రాంతంలో జనాభా మార్పు. ఒక ప్రాంతంలో జనాభా మార్పు అంటే జననాల సంఖ్య ప్లస్ ఆ ప్రాంతంలో వలస వచ్చిన వారి సంఖ్య. కొంతమంది వచ్చి ఆ ప్రాంతంలో అన్ని సదుపాయాలు ఉన్నాయనుకుంటే అక్కడే ఉండిపోతారు కదా, అలా వచ్చిన వారి సంఖ్య మైనస్ మరణాల సంఖ్య. చనిపోయేవారు కూడా ఉంటారు, అంటే జన పుట్టేవారు ఎలా ఉంటారో చనిపోయే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మరణాల సంఖ్య ప్లస్ ప్రాంతం నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. అంటే ఈ ప్రాంతం నచ్చగా మనం వేరే ప్రాంతానికి వెళ్ళిపోదాం అని కూడా అని కూడా అనుకుంటారు కాబట్టి అలా బయటికి వెళ్ళిపోయిన వారి సంఖ్య, ఇలా దీన్నే జనాభా మార్పు అంటారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల తొంభై రెండులో జనా భారతదేశంలో జననాల రేటు అంటే ప్రతి వెయ్యి మందికి ఎంతమంది పుడుతున్నారు మనం చెప్పుకున్నాం కదా. జననాల రేటు ఎంత ఉంది, ట్వంటీ నైన్ పర్సెంట్ ఉంది. మరణాల రేటు నైన్టీన్ పర్సెంట్. ఓకే, ఒక మహిళకు పుట్టే మొత్తం పిల్లలు అంటే ఫెర్టిలిటీ పర్సంటేజ్ అంటారు కదా, అదేంటంటే ఒక మహిళ పునరుత్పత్తి వయసు చివరి వరకు, అంటే ఒక మహిళ పునరుత్పత్తి వయసు ఒక ఫార్టీ అలా వేసుకొని పోని జీవించి ఉంచి జీవించి ఉంచి ప్రస్తుతం తీరు ప్రకారం పిల్లలను కంటే పుట్టే మొత్తం పిల్లలను ఫెర్టిలిటీ శాతం అంటారు. పంతొమ్మిది వందల అరవైలో భారతదేశంలో ఫెర్టిలిటీ శాతం ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ కన్నా ఎక్కువ అరవైలో.
నెక్స్ట్, భారతదేశ ప్రస్తుత ఫెర్టిలిటీ శాతం అంటే ప్రస్తుతం అంటున్నాడు కాబట్టి రెండు వేల పదకొండు ప్రకారమే మనం తీసుకోవాలి. Okay, two point seven percent. ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ నైన్. ఒక నిర్దిష్ట వైశాల్యంలో ఉండే ప్రజల సంఖ్య ఆధారంగా జనసాంద్రత లెక్క పెడతారు. నెక్స్ట్, రెండు వేల పదకొండు భారతదేశ జనసాంద్రత చదరపు కిలోమీటర్లకి ఎంతమంది? మూడు వందల ఎనభై రెండు మంది. ఇది భారతదేశానికి సంబంధించి. నెక్స్ట్, పశ్చిమ బెంగాల్లో తొమ్మిది వందల నాలుగు మంది. ఒక చదరపు కిలోమీటర్లకి ఎంతమంది జనాభా నివసిస్తున్నారో వాళ్ళని జనసాంద్రత అంటారు. అరుణాచల్ ప్రదేశ్లో పదమూడు మంది. అంటే మా పర్వత పర్వత ప్రాంతం కాబట్టి తక్కువ మంది నివసిస్తూ ఉంటారు. నెక్స్ట్ సెవెంత్ లెసన్, టెక్స్ట్ బుక్లో సెవెంత్ లెసన్ ప్రజలు నివాస ప్రాంతాలు. నెక్స్ట్, సుబ్రాలోయ ఎక్కడుంది? లడఖ్లో ఉంది. సుబ్రాలోయ ఎక్కడ ఉంది? చిన్న బాక్స్ పక్కన ఇచ్చారు కాబట్టి ఇది కూడా మనం ఏది వదలకూడదు. టెక్స్ట్ బుక్ చదివేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, బాక్సులు మనకు సంబంధం లేదనుకోమాకండి, అక్కడి నుంచి కూడా బిట్స్ వస్తాయి. మానవులు ఎన్ని లక్షల సంవత్సరాల పాటు సేకరణ అంటే ఆహార సేకరణ వేటగాళ్ళుగా ఉండి గుంపుల్లో జీవించేవారు? ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల సంవత్సరాల పాటు. అన్ని లక్షల సంవత్సరాల పాటు వాళ్ళు వేటగాళ్ళుగా ఉండి గుంపుల్లో జీవించారంట. ఆహార ఉత్పత్తి వ్యవసాయ ప్రారంభం పదివేల సంవత్సరాల క్రితం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఢిల్లీ జనాభా ఇరవై లక్షల మంది. ప్రస్తుతం ప్రస్తుతం అంటే టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మనం మనకైతే ఏదైతే ఉందో మనం అదే చదవాలి. సో ఎంత? కోటి అరవై లక్షల మంది ఉన్నారు. ఇంకా ఎక్కువ చాలా ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీ జనాభాని మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఇంకా చాలా ఉంటుంది, ఒక కోటి అరవై లక్షల కంటే ఎక్కువ ఉంటుంది. సో మీరు కరెంట్ అఫైర్స్లో ఒకవేళ వస్తే మనం సెర్చ్ చేసుకుని కరెంట్ అఫైర్స్ చెప్పుకున్నప్పుడు చూద్దాం జనాభా. నెక్స్ట్, గత అరవై సంవత్సరాల్లో ఎంత పెరిగింది? ఎనిమిది రెట్లు పెరిగింది. చట్టబద్ధంగా గుర్తించిన గుడిసెలను ఏమంటారంటే జుగ్గి జోప్డి. చట్టబద్ధంగా అదే ప్రజలు నివసించే గుడిసెలు ఉంటాయి కదా, ఆ గుడిసెలను ఏమంటారంటే జుగ్గి జోపిడి అంటారు. ప్రతాప్గఢ్లో కోట కట్టించింది మహారాష్ట్రలో మహారాష్ట్రలో కట్టించాడు ప్రతాప్గఢ్ కోట. ఎవరంటే ఛత్రపతి శివాజీ. విశాఖపట్నంపై ఆధిపత్యం కోసం నావికా యుద్ధానికి దిగింది బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు. పంతొమ్మిది వందల యాభైలో దేశంలోని అధిక శాతం జనాభా ఐదు పాయింట్ ఆరు లక్షల గ్రామాల్లో నివసిస్తుండేవాళ్ళు. ఫ్రెండ్స్, ఒక బిట్టు ఒక్కసారి చూ చదువుతున్నానని అనుకోవద్దు, రెండుసార్లు చదివితే మీ టైం వేస్ట్ అవుద్ది. సో నేను చూపిస్తూ చదువుతున్నాను కాబట్టి మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. మనమేం చిన్నపిల్లలం కాదు కదా ఒకటికి పదిసార్లు చదవటానికి. అలా చదివితే టైం వేస్ట్ అవుద్ది. మీ టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. సో వినండి. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో దేశంలో పది లక్షల జనాభా దాటిన నగరాలు ఎన్ని ఉండేవి? ఐదు మాత్రమే ఉండేవి. లక్ష దాటిన నగరాలు నలభై ఉన్నాయి.
ఇంకా మహానగరాలు, కోటి జనాభాకు మించి ఉన్న నగరాలు అంటే అప్పుడు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ముంబై, ఢిల్లీ, రెండు వేల పదకొండు కాదు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో. ఓకే, ముంబై, ఢిల్లీ, కలకత్తా. ముంబైలో ఒక కోటి ఎనభై నాలుగు లక్షలు, ఢిల్లీ వచ్చి కోటి అరవై మూడు లక్షలు, కలకత్తా కోటి నలభై ఒక్క లక్షల మంది అనమాట. మెట్రోపాలిటన్ నగరాలు అంటే ఏంటి? పది లక్షలకిను ఒక కోటికి మధ్య ఉన్న నగరాల్ని మెట్రోపాలిటన్ నగరాలు అంటారు. నెక్స్ట్ అవేంటి? చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్. ఇప్పుడు కూడా మనకి లెక్కలు మారిపోయినాయి, ఇంకా మెట్రోపాలిటన్ నగరాలకు వచ్చి ఇంకా యాడ్ అవ్వచ్చు. టెక్స్ట్ బుక్లో ఉన్నాయి మాత్రం మీకు చెప్తున్నా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్లాస్ వన్ నగరాలు. క్లాస్ వన్ నగరాలు అంటే లక్ష నుంచి పది లక్షల మధ్య. విజయవాడ, వైజాగ్, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి కూడా చేరు యాడ్ అవ్వచ్చు. నెక్స్ట్ పట్టణాలంటే ఐదు వేల నుంచి లక్ష మధ్య ఉన్న జనాభా ఉన్న గ్రా ప్రాంతాలు పట్టణాలు అంటారు. రెవెన్యూ గ్రామాలంటే నిర్దిష్ట సరిహద్దులు ఉన్న గ్రామాన్ని రెవెన్యూ గ్రామం అంటారు. నివాస ప్రాంతాలంటే రెవెన్యూ గ్రామం లోపల కొన్ని హామ్లెట్స్, ఆమ్లెట్ కాదు హామ్లెట్స్, ఇళ్ల సముదాయం అన్నమాట. విమానాశ్రయ నగరాలంటే ఏరో ఏరోట్రోపోలిస్ నగరాలు. ఎగ్జాంపుల్ బెంగళూరు. బెంగళూరులో ఉన్న విమానాశ్రయం ఏంటంటే ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. నెక్స్ట్ శంషాబాద్, హైదరాబాద్. ఇది డిఎస్సిలో వచ్చిన బిట్ అండి, అందుకనే ఇంపార్టెంట్ రెడ్ లైన్లో రాసిన. సువర్ణభూమి అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడుంది? Bangkok, Thailand. Okay, Dubai అంతర్జాతీయ విమానాశ్రయం U A E, United Arab Emirates, Dubai అనమాట. కైరో, కైరో ఎక్కడుంది? ఈజిప్ట్. అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది ఈజిప్ట్ అనమాట. లండన్, హిత్రో, యూకే తెలుసు కదా. సో ఇవి ఈ టూ లెసన్స్లో ఉన్న బిట్స్ అయితే. ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ బుక్ టెక్స్ట్ బుక్ తీద్దాం. చూడండి, ఇంటర్మీడియట్ బుక్ ఇది, సెకండ్ ఇయర్ ఇది. ఆల్రెడీ మనం చెప్పుకున్న టాపిక్సే మనం, అందుకనే కొంచెం హైలైటర్ చేశాను. చూడండి, జనాభా అంటే ఏంటి? భారతదేశంలో జనాభా అంటే ఒక నిర్ణీత కాలంలో నివసించే ప్రజలు. ఓకే, జనాభా వల్ల లాభాలు ఇచ్చాడు. మనకి టెన్త్ క్లాస్ రిలేటెడ్ మనం చెప్పుకోవాలి కాబట్టి చూడండి, జనాభా పరిణామ సిద్ధాంతం అంటే జననాల జనన మరణాల రేటును బట్టి ఈ సిద్ధాంతాన్ని మూడు రకాలుగా విభజించారు. ఫస్ట్ దశ అంటే ఫస్ట్ దశలో మనకు ఆర్థిక వ్యవస్థ బలంగా అంత లేదు కాబట్టి మరణాల రేటు అధికంగా ఉంది. ఓకేనా? ఆర్థికంగా వెనకబడిన ప్రాంతంలో మరణాల రేటు అధికంగా ఉంది.
నెక్స్ట్ ఇది ఎప్పుడు రెండు వేల సారీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరానికి పూర్వం ఈ దశ ఉంది, మొదటి దశ. నెక్స్ట్ రెండవ దశకు వచ్చి ఆర్థిక కార్య ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు మెరుగుపడ్డాయి. ఇక్కడేమో ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు లేవు కాబట్టి మరణాల రేటు అధికంగా ఉంది. ఇక్కడ ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు మెరుగుపడింది కాబట్టి జనాభా పెరుగుదల పెరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. జనాభా విస్ఫోటనం, జనాభా పెరుగుదలనే జనాభా విస్ఫోటనం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. మన దేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి ఈ దశ ప్రారంభమైంది. ఇంకా మూడవ దశ, మూడవ దశ అంటే పారిశ్రామికీకరణ, ఆధునికీకరణ, నగరీకరణ, అక్షరాస్యత అభివృద్ధి పెరిగిందనమాట. ఓకే, చూడండి ఇక్కడ ఇలా ఇచ్చాడు. నెక్స్ట్ భారతదేశ జనాభా పంతొమ్మిది వందల ఒకటి నుంచి పెరుగుతూ రెండు వేల పదకొండు నాటికి నూట ఇరవై ఒక్క కోట్లకు చేరింది. ఇది చూడండి, పంతొమ్మిది వందల ఒకటిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు కోట్లు ఉంది. ఇక్కడ చూడండి రెండు వేల పదకొండుకు వచ్చేపాటికి నూట ఇరవై ఒక్క కోట్లు. సో చూసారు కదా. నెక్స్ట్ చైనా తర్వాత సెకండ్ ప్లేస్ మందే, అది తెలిసిందే. అసలు ప్రపంచంలో మన వాటా ఎంత ఉందంటే పదిహేడు పాయింట్ ఐదు శాతం, భూభాగంలో టూ పాయింట్ ఫోర్ పర్సెంట్, ఆదాయంలో వన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. ప్రతి సంవత్సరం పెరిగే భారతదేశంలో పెరిగే జనాభా ఆస్ట్రేలియా జనాభాతో సమానం అంట. అంటే ఎంతమంది పెరుగుతున్నారో చూడండి, మీకు మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇది ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరాన్ని గొప్ప విభాజక సంవత్సరం అంటారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరాన్ని గొప్ప విభాజక సంవత్సరం అంటారు. నెక్స్ట్ చెప్పుకున్నాం, జననాల రేట్ అంటే వెయ్యి మందికి ఎంతమంది పుడుతున్నారు అనేది జన జనన రేటు సూచిస్తుంది. చూడండి, జనన రేటు మరణ రేటు ఇక్కడ ఈక్వల్గానే ఇచ్చాడు. నెక్స్ట్ జనసాంద్రత, ఒక చదరపు కిలోమీటర్కి ఎంతమంది వ్యక్తులు ఉన్నారా ఉన్నారు అనేది చూపించేదే జనసాంద్రత. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి జనసాంద్రత పెరుగుతూ ఉంది. ఇప్పుడు రెండు వేల పదకొండు నాటికి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, రెండు మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. చూడండి. నెక్స్ట్ స్త్రీ పురుష నిష్పత్తి అంటే వెయ్యి మంది పురుషులకి స్త్రీలు ఎంతమంది ఉన్నారు, ఇది కూడా మనకి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేశాడు, మనం చెప్పుకున్నాము. నెక్స్ట్ చూడండి, ఆయుర్దాయం అంటే ఆయుష్ అన్నమాట. ఇప్పుడు పెరిగింది, ఆయుష్ పెరిగింది. రెండు వేల పదకొండు సంవత్సరానికి అరవై ఆరు పుట్టుక వద్ద ఆయుర్దాయం ఎంత, అరవై అరవై ఆరు సంవత్సరాలు అన్నమాట. కేరళలో డెబ్బై ఒకటి పాయింట్ నాలుగుగా నాలుగు ఉంది. అంటే ఆయుర్దాయం ఆయుర్దాయం ఎక్కువ కేరళకు వచ్చి. మరి వాళ్ళు ఏం తింటారు? నెక్స్ట్ అక్షరాస్యత అంటే మొత్తం జనాభాలో ఎంతమంది అక్షరాస్యులు ఉన్నారో సూచించేది అక్షరాస్యత రేటు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పురుషుల అక్షరాస్యత స్త్రీల అక్షరాస్యత మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. చూడండి, పురుషుల అక్షరాస్యత స్త్రీల అక్షరాస్యత.
ఫెర్టిలిటీ ఇదిగోండి, అక్షరాస్యులు, పురుషుల అక్షరాస్యత eighty two point one four. ఇక్కడ మనకి ఇక్కడ ఎంత ఇచ్చారు? ఇదిగోండి ఇక్కడ కూడా అంతే. ఇక్కడ సేమ్ చూసారా, టెక్స్ట్ బుక్ టెన్త్లో ఉన్నది ఇక్కడ ఉన్నది ఈక్వలే. స్త్రీకేమో sixty five point four six, పురుషుల అక్షరాస్యత eighty two point one four. Same text బుక్లో కూడా ఇలాగ ఇచ్చాడు. సో మనం ఈ బుక్ని మనం చూడొచ్చు అనమాట, మారలేదు. ఇక్కడ చూడండి, అక్షరాస్యత కేరళలో నైంటీ ఫోర్ పర్సెంట్ ఉంది, గోవాలో eighty eight point seven, Goa కూడా బాగుంది, మహారాష్ట్ర ఎయిటీ టూ, అన్నింటికంటే తక్కువ sixty one point eight zero. Okay, next ప్రపంచ జనాభా. మనకి ప్రపంచ జనాభా గురించి టెన్త్ టెక్స్ట్ బుక్లో లేదు కాబట్టి మనం ఇది ఇది చదవక్కర్లేదు, అందుకనే నేను ఇది చదవను. జనాభా వృద్ధికి కారణాలు తెలుసు కదా, ఆర్థిక కారణాలు, వ్యవసాయ ప్రాధాన్యత అధికంగా ఉండడం, తక్కువ నగరీకరణ, గ్రామీణ ప్రాంతాల ప్రాధాన్యత జనాభా పెరిగిపోవడానికి కారణం అనమాట. పేదరికం. సాంఘిక కారణాలంటే వివాహం, తప్పనిసరిగా వివాహం చేయడం, పద్దెనిమిది సంవత్సరాల్లోకి వచ్చేపటికి కొన్ని ప్రాంతాల్లో వివాహం చేసేస్తున్నారు. మతపరమైన సాంఘిక మూఢనమ్మ మూఢనమ్మకాలు, తక్కువ వయసులో వివాహం చేయడం. నెక్స్ట్ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, తక్కువ అక్షరాస్యత, మరణాల రేటు తగ్గటానికి కారణాలు, ఇవన్నీ ఇచ్చారు. ఇవంతా మనకు ఇది ఉంది. ఇక్కడ చూడండి ఇంపార్టెంట్, కనీస వివాహ వయస్సు పంతొమ్మిది వందల మూడులో బాల్య వివాహ నిరోధక చట్టం ప్రకారం పురుషులు కనీస వయస్సు ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు. ఓకే, స్త్రీలకు వచ్చి పదిహేను సంవత్సరాలు. అదే చట్టం మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎంత చేశారంటే పురుషులకు ఇరవై ఒక్క సంవత్సరాలు, స్త్రీలకు పద్దెనిమిది సంవత్సరాలు. ఇక్కడ చూడండి, రెండు వేల సంవత్సరంలో వివాహ వయసును సవరించి పురుషులకేమో ఇరవై ఐదు సంవత్సరాలు, స్త్రీలకు ఇరవై ఒక్క సంవత్సరాలు వివాహ వయసుగా నిర్ధారించారు. నెక్స్ట్ కుటుంబ నియంత్రణ పథకాలు. ఓకే, ఇక్కడ వరకే మనకి అంటే టెన్త్ రిలేటెడ్ టాపిక్ వరకే చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇదంతా మనం నెక్స్ట్ టాపిక్ వచ్చినప్పుడు మనం చెప్పుకున్నాం. ఓకేనా? ఆర్థిక అభివృద్ధిలో విద్య, ఆరోగ్య పాత్ర, మానవ వనరుల అభివృద్ధి అర్థం, ఇవన్నీ నెక్స్ట్ వస్తాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంటర్మీడియట్ టాపిక్స్ కూడా చెప్తున్నాను, ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను. లైక్ చేస్తే నాకు ఎంకరేజ్గా ఉంటుంది, ఇంకొంతమంది చూస్తారు. ఓకేనా? Thank you friends.